Pulivendula M L A Y S Jaganmohan Reddy ఇంకా ఇవాళ దిగజారిపోయాడు, ఎందుకన్నా ఎప్పటికీ ఇంకా దిగజారలేడు అనుకుంటూ ఉంటా ఎప్పటికప్పుడు. కానీ ఇంకా ఉంది దిగజారటానికి, ఇంకా ఇంకా ఉంది దిగజారటానికి అని చెప్పి ఎప్పటికప్పుడు ఆయన నిరూపించుకుంటా ఉండే అంత సమర్థుడు. ఎందుకంటారా, మొన్న ఐతానగర్ వచ్చి వెళ్ళాడు తెనాలి. ఒక రౌడీ షీటర్ బ్యాచ్ని, ఒక గంజాయి బ్యాచ్ని సపోర్ట్ ఇస్తూ నేను మీ వెనకమాలు ఉన్నాను అని చెప్పి వెళ్ళాడు. తప్పులు చేసినా పర్వాలేదు, నేను మిమ్మల్ని కాపాడుతాను, మీరు ఇంకా రెచ్చిపోండి, ఆ రాష్ట్రంలో మంచి ఏది జరిగినా కూడా మీరు జరగకుండా చూడండి అని ఒక మెసేజ్ ఇచ్చి వెళ్ళాడనే చెప్పాలి. సో దానికి ఆయన పార్టీకి కొద్దిగా మైనస్ ఏర్పడిందని వింటూ ఉన్నా. ఆయన ప్ర చుట్టూ ఉన్న సమూహాలు కూడా ఊస్తున్నారు, ఈ పని ఎందుకు చేశాడు ఈయన అని చెప్పి గుసగుసలాడుకుంటున్నారని అగ్రహారంలో ఒక టాక్ ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు భారతీరెడ్డి ఆధిపత్యం వహిస్తున్న, ఆధిపత్యం అనాలో ఓనర్షిప్ అనాలో వహిస్తున్న సాక్షి ఛానల్కి, సాక్షి పేపర్కి దాంట్లో ఒక ఇంటర్వ్యూ పేరుతోటి ఒక ఎదవని తీసుకొచ్చి ఇంకో ఎదవ ఇంటర్వ్యూ చేయడం జరిగింది. దాంట్లో చెప్తారు, అమరావతి దైవభూమి కాదు, వేశ్యల భూమి, దాని చుట్టూ ఉన్నది వేశ్య వేశ్యలు, ఇది ఒక ఆరోపణ అంటా ఉన్నాడు. నేను వాడికి చెప్తున్నా, ఒరే వెదవా, ఆరోపణలు చేయటం కాదు, సాక్ష్యాధారాలు ఉంటే తీసుకొచ్చి పెట్టు. అమరావతి మీద బురద జల్లటం ఇవాళ కొత్త కాదు నీకు. నీకు నీకు జీతం ఇచ్చి, నీకు పేటిఎం ఇచ్చి పంపిస్తున్న డాష్ డాష్ కాల్కి ఏంటంటే ఇక్కడ అమరావతి అనేది ఒక రూపాంతరం చెందుతుంది. దాన్ని చంపేయాలనుకున్న ఒక దరిద్రుడికి బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా అమరావతి కడితే బాబు గారికి పేరు వస్తుందని ఒకే కాంక్షతో ఉన్నాడు తప్ప ఆంధ్రులకి నష్టం జరుగుతుందనే ఆలోచన ఏమాత్రం లేని ఒక సికండి రాజకీయ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎవరో ఒకళ్ళని అడ్డం పెట్టుకుని తన రాజకీయం చేస్తూ ఉంటాడు. అది రౌడీలనా ఆడవారినా అదే అనేది మనందరికీ తెలిసిన విషయమేననుకోండి. పోతే మొదట్లో ఏంటది, కమరావతి అన్నాడు, అయిపోయింది. తర్వాత ఏమన్నాడండి, అది శ్మశానం అన్నాడు, అయిపోయింది. తర్వాత మూడు రాజధానులు అన్నాడు, అది అయిపోయింది. ఇట్లా ఒక్కొక్కటి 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 నిందలేసుకుంటా వచ్చి ఇవాల్టి రోజున చుట్టూ వేషలున్నారు, ఎయిడ్స్ ఉంది. అంటే ఏంటి, ఇప్పుడు ఇండస్ట్రీస్ రాకూడదు, పెట్టుబడులు రాకూడదు, అమరావతి అభివృద్ధి చెందకూడదు అనే ఒకే ఆకాంక్ష. దీన్ని ఆంధ్ర ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను. నేనైతే ఈ శిఖండుడికి, తల్లి చెల్లిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే ఈ శిఖండుడికి, రాష్ట్ర మహిళలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే ఈ శిఖండుడికి నేను ఒకటే చెప్తున్నా, మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, సోషల్ మీడియాలో మమ్మల్ని అకారాలు తిట్టేస్తున్నావు, తిట్టించు. నువ్వంటేనో నీకు ఊర కుక్కలంటేనో మేము ఎల్లులు అయిపోం. ఓపెన్గా చెప్తున్నా, మేము లంచలు అయిపోం.
ఎందుకంటే మాకు మేము గౌరవంగా బతుకుతున్నాం, మాకు తెలుసు మేమేంటో. రాజకీయం నువ్వు చేస్తున్న తప్పుని ఖండించినంత మాత్రం మేము ఎల్లులైపోం. అర్థమవుతుందా? మీ ఇంట్లో మీ ఆవిడ ఒక్కటే పతితని చెప్తూ ఉన్నావు కదా, ఇవాళ నువ్వు మాట్లాడిచ్చిన మాటలో ఒకటి ఉంది. ఏంటి అంటే, ఉండవల్లిలో నీది మహా ప్యాలెస్ ఉంది, అందులో మీ రాణి గారు కూడా ఉన్నారు. మా అందరం మీద ఒక నిందేస్తున్నావు, మరి ఆ బురద నీకు కూడా అంటదా చెప్పు? తల్లిని అంటావు, చెల్లిని అంటావు, మహిళల్ని అంటావు, అనిస్తావు, బాబాయ్ కూతురుని అంటావు, నువ్వు అనందెవరిని? భువనమ్మని అంటావు, బ్రహ్మిణీనమ్మని అంటావు, అందరినీ అంటావు, అనిపిస్తావు. ఇంతమంది ఆడవాళ్ళ ఉసురు పోసుకుంటున్న నువ్వు మీ నాన్నకన్నా దారుణమైన శిక్ష నీకు పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. దైవంతో ఆడుతున్నావు, మహిళలతో ఆడుతున్నావు. ఈ భూమి భారతదేశాన్ని భారత మాత అన్నారు, భారత తాత అనలేదు. మహిళల్ని అంత గౌరవించే భూమి ఇది. భారతీయులుగా పుట్టాము అంటే మహిళకి చాలా మర్యాద ఉంటుందని చాలా దేశాల వాళ్ళు మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. మా కట్టు బొట్టు, మా పద్ధతుల్ని చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. నువ్వు ఏనాడొచ్చావో కానీ ఆ మహిళల్ని బజార్ను పెడుతున్నావు. రాజకీయం చేసినంత మాత్రాన మేము ఎల్లలమైపోము. అండ్ ఇక్కడ ఇంకొకటి చెప్తున్నాను నేను, నిన్న వాగిన కుక్కకి చెప్తున్నాను, ఒరే కుక్క, నిజంగా నువ్వు చెప్పిన పని వేసే పని చేసే వేషను కూడా నువ్వు వేసే అనే రైట్ లేదు తెలుసా నీకు? తెలుసా నీకు? నింద గుడ్డ కాల్చి మీదేస్తున్నారు, పాపం కొట్టుకుపోతారు. మీ మీరు చేయమన్న పనల్లా సోషల్ మీడియాలో మీ పేటీఎం బ్యాచ్ పాపం చిన్న చిన్న వాళ్ళు కుర్రాళ్ళు అందరూ చేస్తున్నారు, మా మీద అటాక్ చేస్తున్నామని భ్రమపడుతున్నారు. కానీ వాళ్ళని నువ్వు నీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళని ఏ స్థాయిలో నువ్వు తీసుకెళ్ళి కుక్కల్ని కొట్టించినట్టు కొట్టిస్తావో నీకు తెలియట్లా, పాపం వాళ్ళకి తెలియట్లా. వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నా, ఒరే మీ చదువులు మీరు చదువుకోండి, మీ సెటిల్మెంట్స్ మీరు చూసుకోండి, మీ జీవితంలో మీరు స్థిరపడండి, మీకు అమ్మ బాబులు ఉండుంటారు. ఆ వెధవ వాడి అధికార కాంక్ష కోసం మిమ్మల్ని అడ్డం పెట్టుకుంటూ పిచ్చి వాగుడు వాగిస్తున్నాడు. దానికి ఎప్పటికైనా మీరు సమాధానం చెప్తారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆడే ఈ వికృత పాటలో తప్పకుండా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు, గుర్తుపెట్టుకో. Thank you.
Sakshi T V ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని గురించి ఇద్దరు సీనియర్ జర్నలిస్టులు మాట్లాడిన వ్యాఖ్యలు చాలా అనుచితంగాను సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా ఉన్నాయి. ఈ ఆంధ్రుల రాజధాని అమరావతిని వేశ్యల రాజధానిగా పరిగణించడాన్ని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య తీవ్రంగా ఖండిస్తా ఉంది. ముఖ్యంగా ఇద్దరు మాట్లాడిన జర్నలిస్టులు ఇద్దరు సీనియర్ జర్నలిస్టులు, సమాజం అంటే ఏంటో తెలిసిన వాళ్ళు, ఈ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలతో పాటు నై నైస నైసర్గిక స్వరూపం మీద కూడా పూర్తిగా గ్రిప్ ఉన్న వాళ్ళు. వీళ్ళు ఎక్కడ ఏ ప్రాంతంలో ఏమున్నాయి, ఎవరున్నారు, అన్నీ తెలుసుకుని కూడా మాట్లాడితే బాగుండేది. ఇవాళ రాష్ట్ర రాజధాని అమరావతి కోసం ముప్పై నాలుగు వేల ఎకరాల భూములు ఇచ్చి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధానిగా ప్రకటించి అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే ఆ అభివృద్ధి పనులు చూడలేక మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతా ఉంది. ముఖ్యంగా మహిళల్ని కించపరుస్తూ మాట్లాడారు. అసలు మహిళల్ని కించపరిచి మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? అసలు ఆంధ్రప్రదేశ్ రాజధాని వేసిన రాజధాని అని చెప్పడానికి మీకు నోరెలా వచ్చింది? అంటే రాష్ట్రంలో రాజధాని నిలుపుకోవడం కోసం నాలుగు సంవత్సరాల పాటు పెద్ద ఎత్తున పోరాటం చేసి ఎప్పుడూ ఇంట్లో నుండి బయటికి రాని మహిళలు రోడ్డు మీదకి వచ్చి అమరావతిని రాజధానిగా కొనసాగించాలని పోరాటం చేసిన మహిళలు మీకు వేసిల్లా కనిపిస్తున్నారా? దాంతోపాటు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పొలిటికల్ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలందరూ కూడా ఏకాభిప్రాయంతో రాష్ట్ర రాజధానిని రాష్ట్రాన్ని నడిబొడ్డున ఉండాలి, అది విజయవాడ గుంటూరు మధ్య ఉండాలని చెప్పేసి చెప్పినప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించినప్పుడు అందరూ ఒప్పుకున్నారే. అందరూ ఇవాళ రాజధాని ప్రాంతంలో అన్ని పొలిటికల్ పార్టీల వాళ్ళు కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఇల్లు నిర్మించుకున్నారే. ఈ నిర్మించుకున్న వాళ్ళందరికీ అమరావతి రాజధాని మీద, అభివృద్ధి మీద పట్టు వాళ్ళకి పట్టు సాధించాలని అనేక మార్లు అనేక రూపాల్లో వాళ్ళు చేసిన కార్యక్రమాలు గుర్తులేదా? ఇవాళ అక్కడ అలాంటి అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్న ప్రాంతంలో మీరెందుకు ఇల్లు కట్టుకున్నారు? మీరెందుకు కాపురాలు ఉంటున్నారు? అది వేసిన రాజధాని కదా, వేసిన చోట మీరందరూ ఉండకూడదు కదా. అలాంటప్పుడు వేసిన మధ్యలో ఉండడానికి మీకు ఎలా కుదిరి, ఎలా వచ్చింది, ఎలా అనిపించింది? అంటే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది. ప్రజలతో ఏదో ఛానల్కి రేటింగ్ పెరగాలనో లేకపోతే ఏది మాట్లాడినా నాకు గుర్తింపు వస్తుందని చెప్పేసి అవాకులు చవాకులు పెడితే ప్రజలు ఊరుకోరనే విషయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరూ తిడతా ఉన్నారు. ఏంటి ఈ పరిస్థితి? మహిళలు ఎలా కనిపిస్తున్నారు వీళ్ళ కళ్ళకి? వీళ్ళ వీళ్ళ కుటుంబంలో ఆడాళ్ళు లేరా? వీళ్ళ కుటుంబంలో మహిళలు అందరూ వీళ్ళని చూస్తా వదిలేస్తారా? ఇలా బరితెగించి మాట్లాడమని చెప్తున్నారా? వీళ్ళకి అడ్డు అదుపు లేకుండా పోయిందని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే ఈ రాష్ట్రంలో మహిళలుగా మహిళల మీద అన్యాయం జరిగినా, మహిళలు లేదా రాజకీయ నాయకుల భార్యల గురించి అసభ్యంగా మాట్లాడినా కూడా ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య మేము పలు పలుసార్లు ఖండించడం జరిగింది. ఇవాళ అమరావతి రాజధాని విషయంలో ఈ ఇద్దరు వ్యక్తులు పేలిన ప్రేలాపన చూస్తే వీళ్ళకి బుద్ధి, ప్రజలకు బుద్ధి చెప్పే దగ్గరలోనే ఉందనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నిజంగా సాక్షి యాజమాన్యం ఇలాంటి డిబేట్లకు ఆస్కారం కల్పిస్తా ఇలాంటి వ్యక్తుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి ఇస్తే మాత్రం ఛానల్ పరువు కూడా పోయే పరిస్థితి కనిపిస్తుంది. యాజమాన్యం కూడా మీరు కూడా వీళ్ళు వినే మాటలకు తలదించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీ నుండి ఆ ఇద్దరు మాట్లాడిన వ్యక్తులు కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా బుద్ధి ఏమాత్రం బుద్ధి ఉన్నా, ఏమాత్రం మహిళ మీద గౌరవం ఉన్నా, మీ ఇంట్లో మీరు ఆడవాళ్ళని గౌరవించే పరిస్థితిలో ఉన్నా, మేము అన్నమాట తప్పు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని వేశ్యల రాజధాని కాదు, ఇది దేవతల రాజధాని చెప్పి ఒప్పుకోండి. అలాగే రాష్ట్రంలో మహిళల మొత్తాన్ని కూడా ఇలా అన్నందుకు వారందరికీ క్షమాపణ చెప్పమని ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.